మా అమ్మ వాళ్ళు కాశ్మీర్ వస్తాము అన్న 1 వీక్ ముందు నుంచి నా ప్లాన్స్ మామూలుగా లేవు. మా అమ్మ వాళ్ళు మా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ పని చెప్పకూడదు, వాళ్ళతో ఏ పని చేయించకూడదు, వాళ్ళని కూర్చుని అన్ని పనులు నేనే చెయ్యాలి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నేను ఎలాగో మా అమ్మ వాళ్ళకి హెల్ప్ చేయను, అట్లీస్ట్ వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడైనా వాళ్ళకి నేను ఏ పని చెప్పకుండా ఉండాలి, అన్ని పనులు నేనే చేసుకోవాలని చెప్పి 1 వీక్ ముందు నుంచే ప్లాన్ చేసుకున్నాను, అన్ని పనులు నేనే చేసుకోవాలని. వాళ్ళు మా ఇంటికి వచ్చారు. ఫస్ట్ రోజు మాత్రం వాళ్ళని కూర్చోబెట్టి అన్ని పనులు నేనే చేశాను. నెక్స్ట్ డే నుంచి ఏమైందో ఏమో తెలియదు కానీ ఒకటే బద్ధకం. కూర్చున్న ప్లేస్ నుంచి లెగలేకపోతున్నాను, లేచిన ప్లేస్ లో నుంచి కూర్చోలేకపోతున్నాను, ఎక్కడుంటే అక్కడే తిష్టేసేస్తున్నాను అనమాట. వాళ్ళు మా ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే నుండే ఇంటి పని వంట పని మొత్తం అమ్మ చేసేస్తుంది, మోక్ష పని మొత్తం చెల్లి చేసేస్తుంది అనమాట. నేను మార్నింగ్ లేచేసరికి ఇంట్లో పని అంతా అయిపోతుంది, అసలు నేను చేయడానికి పనే దొరకట్లేదు నాకు. ఈ రోజు ఎలా అయినా వాళ్ళకి టిఫిన్ వండి పెట్టాలని చెప్పి మా చెల్లి చపాతీలు చేస్తే వాటిలోకి కుర్మా చేసి పెట్టాను అనమాట. నేను కుర్మా చేసి అలసిపోయానని చెప్పి మా చెల్లి నాకు గోరుముద్దలు తినిపిస్తుంది. మా చెల్లి తినిపించడం చూసి మోక్ష కూడా నాకు తినిపించేస్తుంది. మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అమ్మ మన ఇంటికి వచ్చినా ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది కదా పని చేయడానికి. నాకే ఇలాగ అనిపిస్తుందా, మీకు కూడా ఇలాగ అనిపిస్తుందా? కింద కామెంట్ చేసి చెప్పండి.